రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి వాలంటీర్లుగా సుమారు రెండున్నర లక్షల మందిని నియమించి ప్రభుత్వ పథకాలను ప్రజలకు ఈ వాలంటీర్ల ద్వారా అందేలా చేశారు. అప్పుడు నియమితులైన వాలంటీర్లు అందరూ వైసీపీ కార్యకర్తలుగానే వ్యవహరించారు. అనేకన్నా వైసీపీ కార్యకర్తలనే వాలంటీర్లుగా నియమించారు అంటే కరెక్ట్. ఆయా గ్రామాల్లో అక్కడ వైసీపీ నేతలు చెప్పిన వారే వాలంటీర్లు. వైసీపీ అధినేత జగన్ వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటి సమాచారాన్ని స్వీకరించుకున్నారు. అసలు ఎమ్మెల్యేలు, మంత్రుల కన్నా వాలంటీర్లదే రాజ్యంలో ఉండేది. జగన్ ఐప్యాక్ టీం చెప్పినట్లు వ్యవహరించేవారు. ఐప్యాక్ టీం తర్వాత వాలంటీర్ల మీదే ఎక్కువ నమ్మకం కూడా పెట్టుకున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీ, మంత్రులను కూడా పట్టించుకోలేదు. చివరికి ఎన్నికల సమయంలో కూడా ఓటర్లను ప్రభావితం చేయటానికి వాలంటీర్ల ద్వారా ప్రచారం కూడా చేయించారు. ఎన్నికల సమయంలో వాలంటీర్లకు రకరకాల తాయిలాలు కూడా వైసీపీ నేతలు పంచారు. ఎన్నికల ప్రచారంలో వాలంటీర్లు పాల్గొనకూడదు అని కూటమి అభ్యర్థులు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయగా కొందరు వాలంటీర్లు తమ తమ ఉద్యోగాలకు రాజీనామా చేసి మరీ వైసీపీ నేతల ప్రచారంలో పాల్గొన్నారు. తిరిగి ముఖ్యమంత్రి జగనే అవుతాడు అన్న ధీమాలో వాలంటీర్లు తమ ఇష్టానుసారంగా వైసీపీ పార్టీకి పనిచేశారు. కానీ వారి ఆశలు నెరవేరలేదు. కూటమి అధికారంలోకి రాగానే ఇప్పుడు లబోదిబోమంటున్న వాలంటీర్లు మా చేత వైసీపీ నేతలు బలవంతంగా రాజీనామా చేయించారు అంటూ ఇప్పుడు ఎమ్మెల్యేలు, మంత్రుల వద్ద వాపోతున్న ఈ వాలంటీర్లు. కానీ ఇప్పటి వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు మాత్రం వాలంటీర్ల విషయంలో ఎటువంటి నిర్ణయము ప్రకటించలేదు. కూటమి నేతలు మాత్రం వాలంటీర్లపై గుర్రుగానే ఉన్నారు. ప్రస్తుత వాలంటీర్ల స్థానంలో తమకు అనుకూలమైన వారిని నియమించుకోవాలి అంటూ నేతలపై ఇప్పటికే ఒత్తిడి తెస్తున్న ద్వితీయ శ్రేణి నేతలు. ఇదిలా ఉంటే జులై ఒకటిన ఇవ్వనున్న పెన్షన్లను గతంలో వాలంటీర్ల ద్వారా పంచేవారు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ సచివాలయ ఉద్యోగుల ద్వారా పెన్షన్ల పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదినే బ్యాంకుల నుండి నగదు డ్రా చేసి జులై ఒకటిన పెంచిన పెన్షన్ సొమ్ము ప్రతి ఇంటికి వెళ్ళి ఒక్క రోజులోనే పంపిణీ చేసేలా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని ఇప్పటికే ప్రభుత్వ అధికారులను ఆదేశించిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ మరి వాలంటీర్లను కొనసాగిస్తారా, వారి స్థానాల్లో కొత్త వారిని తీసుకుంటారా అనేది మాత్రం కొద్ది రోజులు ఆగాల్సిందే.
ఓకే, వరుసలు ఇచ్చేసేయండి.
క్లస్టర్ వైజ్ అమ్మా, సి ట్వెల్వ్ ఇది.
ఆగమ్మా, ఆగు, ఆగు, ఎక్కడ?
ఏ అంత ఏజ్డ్ వాళ్ళని తీసేశారు.
నాలుగు నాలుగు త్రీ థర్టీ.
రషీద్ ఒకటి ఆన్లైన్లో వచ్చింది. రషీద్ రషీద్ ఒకటి ఆన్లైన్లో వచ్చింది. రషీద్ రషీద్ ఒకటి కాపీ చేసి
చేసేయించాను, మొత్తంగా చేయించాను. జాయినింగ్స్ అని ఉంటాయి చూడమా.
రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన మొదలుపెట్టిన తర్వాత దేశంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా సచివాలయ వ్యవస్థని, దాంట్లో భాగంగా వాలంటీర్ల వ్యవస్థని, ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే సుదీర్ఘ పాదయాత్రలో ప్రజల ఇబ్బందుల్ని తన మనసులో పెట్టుకొని వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు కులమతాలకు అతీతంగా చేరాలనేటువంటి దృక్ దృక్పథంతో మరి ప్రతి యాభై గృహాలకి ఒక వాలంటీర్ని పెట్టడం జరిగింది. ఆ యాభై ఇళ్ళకి వాళ్ళకు అవసరమైనటువంటి ఏ ఏ సంక్షేమ పథకం అయినా సరే మరి గతంలో లాగా నలభై యాభై సంవత్సరాల ప్రజల కష్టాలని చూసుకొని ఒక రేషన్ కార్డు కావాలన్నా, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక మా ఇంకేదన్నా అటువంటి సంక్షేమ అవసరాలు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, కమిషనర్ ఆఫీసు చుట్టూ చుట్టూ తిరుగుతా తిరుగుతా కాళ్ళు అరిగిపోవటం తప్పితే ఎటువంటి ప్రయోజనం ఉండేది కాదు. మరి వాలంటీర్లు సచివాలయ వ్యవస్థ ఏర్పడిన తర్వాత వాళ్ళ యొక్క ఇంటికే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అందటం, వాళ్ళందరూ కూడా ఆ కుటుంబంలో ఒక పిల్లలుగా, సొంత కొడుకులు కూతుర్లుగా మెలగటం, ప్రజలందరికీ మంచి సంక్షేమ పథకాలు అంది అందించడంలో విజయం సాధించుకో విజయం సాధించారు అని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి రాజకీయాలు, రాజకీయ నేపథ్యం మొదలైనటువంటి కొన్ని రోజుల్లోనే అవ్వాతాతలకి పెన్షన్లు గత ఐదు సంవత్సరాల నుంచి ఎంత కష్టం ఉన్నా సరే ఐదు గంటలకే వెళ్ళి వారి ఇంటికి వెళ్ళి వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం అనేది జరిగింది. మరి గత కొద్ది రోజులుగా వాలంటీర్ల మీద ప్రతిపక్ష నాయకులు విరుచుకుపడుతున్నారు. వాలంటీర్ వ్యవస్థ అంటే గోను సంచుల వ్యవస్థ, వాలంటీర్ మోసేటువంటి వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అంటే ఉమెన్ ట్రాఫికింగ్ చేసేటువంటి వ్యవస్థ అనేటి అనేకమైనటువంటి పరుస జాతలతో వీళ్ళు పదే పదే వాలంటీర్ల మీద పడడం అనేది సరైనటువంటి విధానం కాదు. మరి ఇన్ని రోజులు కూడా వాళ్ళు కులమతాలకు అతీతంగా పథకాలు కూడా ప్రతి ఇంటికి చేర్చి వాళ్ళు మన్నలు పొందినటువంటి వాలంటీర్లు ఎలక్షన్ నాటికి వాళ్ళు ఉమెన్ ట్రాఫికింగ్ చేసే వాళ్ళగాను, మరి గోను సంచులు మోసేటటువంటి ఉద్యోగంగాను చాలా హీనాతిహీనంగా వాళ్ళు అనటం అనేది చాలా తీవ్రమైనటువంటి బాధకి వాలంటీర్లు అందరూ గురయ్యారు. మరి దానికి ప్రాయశ్చితంగా ఇవాళ సంతపేట సచివాలయం తరపులో పని పనిచేస్తున్నటువంటి ఇరవై మూడు మంది కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేసి మరి ప్రభుత్వానికి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సంఘీభావం మరియు ఈ ఈ వ్యవస్థలో జరిగినటువంటి ఇన్ని రోజులు వాళ్ళు చేసినటువంటి సంక్షేమానికి కూడా అకౌంటబిలిటీగా జ జవాబుదారీతనంగా పనిచేశామని చెప్పి తెలుపుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా వాలంటీర్ కరోనా టైంలో ఎంత ఉపయోగపడ్డాడు, మరి కరోనా టైంలో వాళ్ళ సొంత కొడుకులు కూతుర్లుగా వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి చేరి మంచి చేశారు. ఇవన్నీ విషయాలు మర్చి కేవలం రాజకీయ అవసరాల కోసం మాత్రమే అవాకు చవాకులు పేలటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఇవాళ దాన్ని అన్నిటికీ చింతించి మూకుమ్మడిగా ఇరవై మూడు మంది కూడా రాజీనామా చేయడం జరిగింది. వారి యొక్క భవిష్యత్తులో కూడా ప్రజలకు సేవ చేయాలనేటువంటి దృక్పథం ఉన్నటువంటి వీళ్ళు భవిష్యత్తులో కూడా అదే కార్యక్రమం <coughs> సేవా కార్యక్రమంగా ఉంటారని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి మీరు కూడా ప్రజలు కూడా మరి నిన్నటి అవ్వాతాతలు ఎంత ఇబ్బంది పడ్డారు వాలంటీర్ లేనటువంటి సమయంలో. మరి నిన్న చూసాం మనం, అనేక మంది కూడా వృద్ధులు ఇక్కడ రాలేక మరి వాళ్ళకి సపోర్టర్గా ఎవరు కూడా ఒక ఒక వృద్ధురాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధురాలు రావాలంటే మరి వాళ్ళ యొక్క మనవాళ్ళు కూడా పనులు వదులుకొని మరి ఇక్కడికి రావడంలో ఎంతో ఎంతో బాధపడటం జరిగింది. మరి వీళ్ళన్నిటికీ కూడా చూసి ఇన్ని రోజులు పది కోట్ల రూపాయల సంక్షేమం వీళ్ళ చేతుల మీదుగా జరిగినటువంటి వాళ్ళు అప్పుడు చేయనటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు ఇవాళ రాజకీయాల దృష్ట్యా వీళ్ళు చేయడం అనేది చాలా బాధాకరం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ సంతపేట సచివాలయంలో ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ కూడా మూకుమ్మడిగా రాజీనామా చేయడం జరిగింది. మరి ఈ పరిస్థితులను ప్రజలు కూడా అర్థం చేసుకొని మరి వారి యొక్క విచక్షణ కూడా విచక్షణతో జరగబోయేటువంటి ఎన్నికల్లో మరి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎట్లాంటి అవకాశాలు, ఎట్లాంటి పదోన్నతులు, ఎట్లాంటి మంచి చేసింది అనేది కూడా ప్రజలు ఆలోచించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు వెంకట పద్మావతి. నేను సి ఫోర్టీన్లో వాలంటీర్గా ఐదేళ్ల నుంచి నేను ఇక్కడ విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు మమ్మల్ని పెన్షన్ ఇవ్వద్దు, రేషన్ ఇవ్వద్దు అని చెప్పేసి మమ్మల్ని విధుల నుంచి బహి బహిష్కరించారు. ఎందుకు బహిష్కరించారు అనేది మాకు అర్థం కాలేదు. మేము కోవిడ్ టైంలో ఎంతో సేవ చేశాము. ఆ కోవిడ్ టైంలో రేషన్ ఇచ్చాము, పింఛన్లు ఇంటింటికి వెళ్ళి ఇచ్చాము. కానీ ఇప్పుడు మమ్మల్ని చెయ్యొద్దు అని చెప్పేసి ఆపేశారు. ఎందుకని ఆపేశారు? ఆ రోజు మేము చేసాం చేసినప్పుడు కోవిడ్ టైంలో చేసినప్పుడు ఆ రోజు చెప్పొచ్చు కదా, మీరు ఎందుకు వెళ్తున్నారమ్మా, మీరు ఎందుకు ఇస్తున్నారని అడగొచ్చు కదా. ఆ రోజున అడగని వాళ్ళు ఇవాళ మమ్మల్ని ఎందుకు నిలిపేశారు? ఇవాళ మా క్లస్టర్లో ఎంతమంది ముసలోళ్ళు ఉన్నారు, ఐదుగురు ముసలోళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చి ఇక్కడికి తీసుకోవడానికి ఎంత కష్టపడ్డారో నిన్న నేను చూశాను. ఇంకా రేషను రేషన్ అబ్బాయి మాకు ఫోన్ చేయడానికి నిన్న ఎంతో భయపడ్డాడు. మా అక్కకి ఫోన్ చేసి, మీ చెల్లెలు రేషన్ తీసుకోలేదమ్మా, చెప్పండి, రేషన్ తీసుకోమని చెప్పండి, మేము ఫోన్ చేయకూడదు అని చెప్పాడంట ఆ అబ్బాయి. ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసి రేషన్ తీసుకోమని చెప్పింది నిన్న. అంత మాకు ఫోన్ చేయకూడదు అన్నంత ఇది మాకు ఎందుకు కల్పించారు? సమాజం బహిష్కరించాల్సిన అవసరం ఏమొచ్చింది మేము పింఛన్లు ఇవ్వకుండా? అందుకని మేము మనస్తాపం చెంది ఈ రోజున మేము రాజీనామా ఇవ్వడానికి సచివాలయానికి వచ్చాము. అందరం మేము స్వచ్ఛందంగానే వచ్చాము. మేము ఈ విధుల్లో పాల్గొని మేము పేదలకి ప్రజలకి సేవ చేయలేనప్పుడు మాకు అవసరం లేదని మేము వచ్చాము తప్పితే మాకు ఎవరు ఏం చెప్పలేదు.
మీడియా మిత్రులందరికీ నా అభినందనలు. నా పేరు రెబ్బా రమేష్ బాబు. నేను పద్నాలుగో వార్డు సంతపేట ఇరవై మూడో క్లస్టర్లో నేను విధులు నిర్వహిస్తున్నాను. గత ఐదు సంవత్సరాలుగా జనం చూశారు మన పరిపాలన. అంతకుముందు గత ప గత పరిపాలన కంటే ఈ పరిపాలన ఎంత మెరుగ్గా ఉంది. కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన దురదృష్టవశాత్తు కరోనా వచ్చింది. ఆ కరోనా టైంలో కూడా దేనికి కూడా భయపడకుండా, దేనికి కూడా లొంగకుండా నేనున్నాను అని చెప్పేసి మా జగన్మోహన్ గారు ముందుండి అందరికీ తోడ్ప ఒక అన్నగా, ఒక కొడుకుగా ముందుండి ఇచ్చారు. అన్ని పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, ఈ ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం జరగాలి, కుల మత విభేదాలు లేకుండా అతను ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా అందరికీ ఆ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకాలు అందాలి, అందరూ బాగుండాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ఒక వాలంటీర్ వ్యవస్థని నిర్మూలించారు. దానికి కట్టుబడిగా మేము గత కరోనా టైంలో ఎంతో అంటే ఎంతో మా ప్రాణాలను కూడా లెక్క చేయకుండా, మాకు కరోనా వచ్చినా కూడా తను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాగోగులు, వాళ్ళ జ్వరం కానీ ఏదన్నా వచ్చినా మేము ర్యాపిడ్ టెస్టులు కానీ కరోనా టెస్టులు చేయించి వాళ్ళ ఆరోగ్యం పట్ల మేము ఎంతో కృషి చేసాం. మాకిచ్చే ఈ కనీస వేతనం ఐదు వేలు కూడా మాకు సరిపోవు. కానీ మేము అవన్నీ చూసుకోకుండా ప్రజల ప్రజల బాగోగులు, ప్రజల సంతోషం ఉండాలని చెప్పేసి మేము చావును కూడా మేము ఇది కాకుండా మేము వెళ్ళాం. వెళ్ళిన రోజులు అయ్యి ఈ రోజున గత ఐదు సంవత్సరాలుగా పింఛను కానీ ప్రతి ఒక్కటి ఇంటికి వద్దకే పరిపాలన అందిస్తున్నాం. ఈ గత కొన్ని రోజులుగా ఈ టీడీపీ నాయకులు అసత్య ప్రచారాలు, వాలంటీర్ వెళ్తే వాళ్ళకి వణుకు. ఎందుకయ్యా అంటే మాకున్న వ్యవస్థకి మాకున్న పట్టుకి వాళ్ళకి అర్థమైంది. వాలంటీర్ అంటే ఒకప్పుడు గోను సంచులు మోసాడు, బ్రోకర్ బ్రోకర్ పనులు చేసేవాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు కొడతాడు, ఏ టైం పడితే ఆ టైం వెళ్ళి డోరు కొడతాడు, అదేమయ్యా అని చెప్పి అన్నాడు పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున మొన్న మీటింగ్లో అంటాడు చంద్రబాబు నాయుడు గారు, ఈ వాలంటీర్ వ్యవస్థను తీసాను, వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, వీళ్ళకి ఐదు వేల కనీస వేతనం కంటే నేను వస్తే పదివేలు ఇస్తాను. ఆ వాలంటీర్ వ్యవస్థలో కొంతమంది ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళకి యాభై వేలు వచ్చే విధంగా నేను తోడ్పాటు ఇస్తాను అన్నాడు. గత పద్నాలుగు సంవత్సరాలుగా నువ్వు సీఎంగా ఉన్నావు, ఏమాత్రం నువ్వు చేశావు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నిన్ను ఈరోజు ఎవరు నమ్మే పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు గారు. మరి ముఖ్యంగా ఇంకో విషయం అయితే చెప్పగలను, నేను సంపూర్ణంగా ఏ రాజకీయ నాయకుడు నా దగ్గరకు వచ్చి నువ్వు వాలంటీర్ వ్యవస్థకి దూరంగా ఉండు, జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండు అని చెప్పి ఎవరు అనలేదు. నా సంపూర్ణ మద్దతుతో నేను ముందుండి నా రాజీనామాకి సంతోషంగా నేను ఇస్తున్నాను. అదే ముఖ్యంగా గత ఈ రెండు ఈ రెండు నెలలు కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది. తర్వాత జూన్ నాలుగు తర్వాత నేను మీడియా ముందుకు వచ్చి నేనే చెప్తాను, మెజారిటీ కంటే భారీ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గెలిచే బాధ్యత మా వాలంటీర్ల మీద ఉంది. రిజైన్ చేసాము. అదేవిధంగా ధైర్యంగా ఈ మీడియా మిత్రుల ముందు ఈ మీటింగ్ పెట్టి ధైర్యంగా మేము జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక ఈ టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ వాళ్ళు లేకుండా వాళ్ళు నిర్మించవలసిందిగా ఈ ప్రజలను కూడా కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు వెంకటలక్ష్మి. నేను పద్నాలుగో డివిజను సచివాలయం సంతపేట నుంచి మాట్లాడుతున్నాను. ఇంతకుముందు కరోనా టైంలో మేము పనిచేసేటప్పుడు ఈరోజు టీడీపీ వాళ్ళు ఎందుకు మమ్మల్ని కరోనా టైంలో పని చేయండి అని అని చెప్పారు. ఈరోజు మమ్మల్ని ఎందుకు వద్దంటున్నారు? ఎలక్షన్ వచ్చేటప్పటికి ఆ రోజు మా ప్రాణాలు పోలేదా? ఆ రోజు మేము పనికి వచ్చిన వాళ్ళం, ఈ రోజు ఎలక్షన్ వచ్చేటప్పటికి మేము ఎందుకు పనికి రాలేదు? నా క్లస్టర్లో ఇద్దరు ఉన్నారు, అసలు రాని వాళ్ళు. వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడ్డారు పెన్షన్ తెచ్చుకోవడానికి. ఇప్పటికి కూడా వాళ్ళు రాలేని పరిస్థితిలో ఉన్నారు. మాకు పెన్షన్ ఎలా అమ్మా అని అడుగుతున్నారు. మరి వాళ్ళకి న్యాయం ఎలా చేస్తారో ఏంటో కానీ.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.